అందరూ ఈవేళ మాకు పల్స్ పోలియో గురించి ట్రైనింగ్ క్లాస్ ఇచ్చారండి లోపల. ఇప్పుడే బయటకు వచ్చి ట్రైనింగ్ క్లాస్ ఇచ్చారు. ఇప్పుడే అయిపోయింది క్లాస్, బయటకు వచ్చాము.
లాస్ట్ కేసు ఎప్పుడు వచ్చిందో తెలుసమ్మా? 2008 తర్వాత వచ్చింది, 11లో కూడా వచ్చింది. 2011లో ఒక కేసు వచ్చింది మనకి ఈస్ట్ గోదావరిలోనే. ఆ పోలియో కార్యక్రమం మామూలు ఇమ్యునైజేషన్ కార్యక్రమం ఉంది, దాంట్లో నెలవారీగా పోలియో చుక్కలు వేయటం అనేది ఉంది. కానీ ఒకేసారి దేశం అంతా ఒక్కసారిగా అందరికీ చంటి పిల్లలందరికీ పోలియో డ్రాప్స్ వేస్తే కనుక వాళ్ళ బాడీలో ఉన్న వైరస్ బయటకు వెళ్ళిపోతుంది ఒకేసారి, అప్పుడు కేసు ప్రివలెన్స్ తగ్గుతుంది అన్న ఉద్దేశంతో ఆ ప్రోగ్రాం డిజైన్ చేసి స్టార్ట్ చేశారు. అదనపు చుక్కల్లాగా మామూలుగా నెల నెలవారీ వేయించుకునే కాకుండా అదనపు చుక్కలు ఒకేసారి దేశం అంతా ఒకేసారి ఇచ్చి వ్యాధిని తగ్గించాలన్న ఉద్దేశంతో. అప్పటికి సంవత్సరానికి ఎన్ని కేసులు పోలియో కేసులు వచ్చాయో మీకు ఎవరికైనా తెలుసమ్మా? అప్పుడు కొంతమంది ఇంకా చిన్నపిల్లలు ఉంటే పుట్టే ఉండరేమో. 2 లక్షల కేసులు ఉండేవి సంవత్సరానికి. భారతదేశం మొత్తం మీద పోలియో కేసెస్ 2 lakhs cases నమోదయ్యాయి. అంత ఎక్కువ ప్రివలెన్స్ బర్డెన్ మన మీద ఉండేది. అంటే దేశం అంతా పోలియో వలన ఏం చనిపోరు, కానీ కాలు లేకపోతే అంగవైకల్యం వచ్చేసి దాంతో ప్రజల్లో సరిగ్గా ఉండలేరు, సరిగ్గా చదువుకోలేకపోవచ్చు, దాంతో స్కూల్ మానేయచ్చు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ భవిష్యత్తు అంతా ఇంట్లోనే, ఇంటికి పరిమితము, లేకపోతే ఏదో తక్కువ రకం జీవితం జీవించవలసి వచ్చేది తప్ప చాలా ఇబ్బందులకు గురవుతున్నారనే ఉద్దేశంతో దాన్ని మొత్తం రూపు మాపాలి మన దేశం నుంచి అనే ఉద్దేశంతో పల్స్ పోలియో ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత చేసిన 7-8 సంవత్సరాల్లో మనకి లక్షల కేసుల నుంచి వందల్లోకి వచ్చేసింది. 2 లక్షలు వచ్చే కేసులల్లా 450, 500, 600 అలా వచ్చే దేశం మొత్తం మీద. అంటే ఓ స్టేట్కి వచ్చి ఒక 20 కేసులు 30 కేసులు వచ్చేవి. ప్రోగ్రాం బాగా ఇంప్లిమెంటేషన్ అయ్యింది, బాగా కంట్రోల్లోకి వచ్చింది పోలియో వ్యాధి అనే ఉద్దేశంతో అప్పుడు దాన్ని అంతకుముందు పల్స్ పోలియో అనే ఉండేది. అప్పటికి మార్నింగ్ 6కి మొదలుపెట్టి ఈవినింగ్ 6 వరకు వేసేవాళ్ళం. బూత్ వర్క్ ఒక్కటే ఉండేది. మరుసటి రోజు రెండో రోజు మూడో రోజు కార్యక్రమం ఉండేది కాదు. అది పల్స్ పోలియో ప్రోగ్రాం. అప్పుడు 7-8 సంవత్సరాల తర్వాత కేసులు ఇంత తగ్గినాయి కాబట్టి మనం దీన్ని ఇంకా ముమ్మరంగా చేపట్టి కనుక చేస్తే మొత్తం కంట్రోల్లోకి తీసుకురావచ్చు, ఎరాడికేట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో intensified pulse polio immunisation programme అని IPPI అని అప్పుడు పెట్టారు. అప్పుడు పెట్టి వెనకాల 2 days programme పెంచారు. లేవు.
మనకి 2015లో ఇండియాని పోలియో ఫ్రీ కంట్రీ కింద అనౌన్స్ చేశారు. అంటే ఒక్కసారి కేసులు రావటం ఆగిపోయిన తర్వాత 4 ఇయర్స్ పాటు ఒక్క కేసు కూడా రాకూడదు. మళ్ళీ మధ్యలో ఎప్పుడన్నా ఒక కేసు వస్తే మళ్ళీ అక్కడి నుంచి 4 ఇయర్స్ చూసుకోవాలి. అందుకని 2011లో లాస్ట్ కేసు వచ్చిన తర్వాత 4 సంవత్సరాలు చూశారు. పల్స్ పోలియో మామూలుగానే జరిపి ఎక్కడా ఒక్క కేసు కూడా దేశం మొత్తం మీద ఏ స్టేట్లో కూడా కేసు రాలేదు కాబట్టి 2015లో పోలియో ఫ్రీ కంట్రీ చేసేసారు. మన దేశం ఇప్పుడు పోలియో.
ఎక్కడైనా ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్, అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఏమన్నా వచ్చినా వెంటనే మాకు ఫోన్ చేయండి.
మన దేశానికి ఆనుకుని ఉన్న బంగ్లాదేశ్, నేపాల్, పాకిస్తాన్ ఈ కంట్రీల్లో ఆనుకుని ఉన్నాయి. ఆ కంట్రీలో వస్తున్నాయని అది మన దేశానికి కూడా వస్తుందేమో అని ముందు జాగ్రత్త కోసం మనకు కూడా పల్స్ పోలియో ఇలాగా పెట్టారండి. డిసెంబర్ 21. ఓకే.